హాయ్ ఫ్రెండ్స్, Rythanna ఛానల్కు స్వాగతం. వ్యవసాయ భూమి లేదా సాగు భూమిలో ఇల్లు నిర్మాణానికి కొత్త నిబంధనలు ప్రభుత్వం కొత్త ఉత్తర్వులు జారీ చేయడం జరిగింది. అదేందనేది వీడియోలో తెలుసుకుందాం. ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మన దేశంలోని అగ్రికల్చర్ అత్యంత ముఖ్యమైన వృత్తి. మన దేశానికి ప్రథమ ఆదాయం వ్యవసాయం ద్వారా వస్తుంది. దేశానికి వెన్నుముక రైతు కాబట్టి ప్రభుత్వం మన దేశంలో వ్యవసాయానికి సంబంధించిన అనేక సమస్యలను పరిగణనలోకి తీసుకుంటుంది. ఇది వ్యవసాయ భూములకు పెరగడానికి సహాయపడుతుంది. ఇప్పుడు వ్యవసాయ భూమిలో అగ్రికల్చర్ ల్యాండ్ ఫామ్ హౌస్ నిర్మించుకునే వారికి ప్రభుత్వం కొత్త ఉత్తర్వులు అమలు చేసింది. అది ఏంటో ఇప్పుడు చూద్దాం. చాలామందికి వ్యవసాయం భూమి ఉంది, వ్యవసాయం భూమి చేయాలనుకుంటారు. కానీ అవి ఒకవైపు వ్యవసాయం భూమి మరోవైపు ఉంటే మరికొన్ని చేసుకోవడం కష్టంగా మారుతుంది. ఆ కారణంగా వారి వ్యవసాయ భూమి ఉన్న స్థలంలో ఒక పొలం ఇల్లు కట్టాలి, అప్పుడే వ్యవసాయం పనులు చేసుకోవచ్చు అని అనుకుంటారు. అలాంటి ప్లాన్ ఉన్న వారి కోసం ప్రభుత్వం ఇప్పుడు కొత్త రూల్స్ అమలు చేస్తుంది. దాని గురించి మీరు తెలుసుకుంటే మంచిది. ఇప్పుడు జరుగుతున్న తీరు చూస్తుంటే వ్యవసాయానికి అందుబాటులో ఉన్న భూమిని ఇతర అవసరాలకు ఉపయోగిస్తున్నారు. వ్యవసాయం చేయాల్సిన స్థలంలో పెద్ద పెద్ద భవనాలు నిర్మాణాలు, ఇతర పనులు వినియోగించుకోవడం ఇదంతా జరుగుతున్న ప్రభుత్వం ఈ విషయంని కొన్ని కఠిన నిబంధనలు అమలు చేసింది. వ్యవసాయ భూమి ఉన్నారు వారందరూ కూడా ప్రభుత్వం యొక్క ఈ నిబంధనలు తప్పనిసరిగా పాటించాలని, లేకపోతే మీరు ఇబ్బందులు పడవచ్చు. ఇప్పుడు ఏం జరుగుతుందంటే farm home building cooperative society guest development planning అథారిటీస్పై high court case దాఖలైంది. ఇంతకీ ఏం జరిగిందంటే అవుట్లెట్ నిర్మాణానికి అనుమతి లేకుంటూ గెట్స్ డెవలప్మెంట్ అగ్రికల్చర్ ప్రాజెక్టుపై housing cooperative society high court case వేసింది. ఒక వ్యవసాయ భూమికి ఇతర ప్రయోజనాల కోసం ఉపయోగించకూడదు. ఆ ఉదాహరణకు మరొక భవనం నిర్మాణించిన అవసరం అత్యవసర పరిస్థితులు ఉంటే ఆ సమయంలో వ్యవసాయ భూమిని వ్యవసాయతరమే కార్యకలాపాల భూమిగా పరిగణించాలి. మరియు అనుమతి లేని ప్రారంభించడానికి ప్రభుత్వం అంటే ముందుగా 1965 సెక్షన్ 95 ప్రకారం జిల్లా కలెక్టర్ అనుమతి పొందాలి. అలాగే సెక్షన్ 14 యొక్క KTCP నియమాన్ని అనుసరించాలి. అయితే కాకుండా భూసేకరణ ల్యాండ్ అథారిటీ సమ్మతి కూడా అవసరం. మీరు ఈ నియమాల్ని పాటించాలి. ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. జై జవాన్, జై కిసాన్, జై భారత్.